హాయ్, హలో, నమస్తే, welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవి లాస్ట్ టైం నేను చామంతి మొక్కలు ctg ద్వారా తెప్పించుకున్నానని చెప్పాను కదా. సో అవి సమ్మర్లో అన్నీ చనిపోయినాయి. సో మళ్ళీ అయితే తెప్పించుకున్నాను అనమాట. ఈ సీజన్లో మళ్ళీ తెప్పించారు fifteen colours. ఈసారి నేను టూ సెట్స్ అనేవి తెప్పించుకున్నాను. సో ఇలా వాళ్ళకి మనకేంటంటే టూ fifteen colours మనకి బండిల్గా కట్టిస్తారనమాట. సో ఇప్పుడు నేను మీకు బండిల్ అనేది చూపిస్తాను ఎలా ఉంటుందో. సో ఇక్కడ చూసారా, ఇలాగా fifteen colours మొక్కలు ఇలా సపరేట్ చేసి ఒక్కొక్క fifteen colours ఒక బండిల్ అనేది చేస్తారనమాట. సో ఇప్పుడు నా లెఫ్ట్ హ్యాండ్లో ఒక బండిల్, రైట్ హ్యాండ్లో ఒక బండిల్ అనేది ఉందన్నమాట. సో ఇవి వచ్చేసి fifteen colours మొక్కలు. ఇది సా చేద్దాము. సో ఇక్కడ మాకు డిస్ట్రిబ్యూషన్ అనేది ఇలా చేస్తారనమాట సీజీ ctg ద్వారా. సో ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చిన్న క్లిప్పింగ్ అనేది యాడ్ చేశాను. ఇప్పుడు ఈ మొక్కలన్నీ చూసారా, ఇలాగా సావ్ చేయడం అనేది చూపించలేదు, ఎందుకంటే అవి తీసుకొని వచ్చే వేళకి చాలా లేట్ అయిపోయింది. అప్పటికే నైట్ అయిపోయింది అనమాట. కడపకి వెళ్ళి తీసుకురావాలి కదా, మేము ఉండేది రాయచోట్లో. సో రాయచోటి సో ఇక్కడికి వచ్చేసరికి చీకటి అయిపోయింది అనమాట. సో చీకట్లో వీడియో కనిపించదనేసి అలాగే అయితే పెట్టేశాను అనమాట. సో ఇంకా మీకు చూపించాలనేసి ఎర్లీ మార్నింగ్ అయితే వీడియో తీస్తున్నాను. సో ఇక్కడ చూసారా, లాస్ట్ టైం ఏంటంటే చిన్న చిన్న పాట్స్లో అయితే నేను మొక్కలు అనేవి పెట్టాను అనమాట. ఒక్కొక్క మొక్క ఒక టెన్ రూపీస్ పాట్లు పెట్టి అవి కొంచెం గ్రో అయిన తర్వాత వాటిని నేనైతే ఈ ఈ పాట్స్లోకి ట్రాన్స్ఫార్మ్ చేశాను. కానీ ఈసారి ఏంటంటే డైరెక్ట్గా పెద్ద పాట్స్లోనే పెట్టేశాను అనమాట. సో ఇవి కొంచెం గ్రో అయిన తర్వాత తర్వాత ఒక్కొక్క పాట్లో ఒక్కొక్కటి అయితే ఉంచేసి రిమైనింగ్ వాటిని మళ్ళీ ట్రాన్స్ఫార్మ్ అనేది చేస్తాను. సో ఇక్కడ చూసారా, ఇక్కడ మొక్కలన్నిటినీ ప్లాంట్ చేశాను. కానీ ఏమైపోయిందంటే నాకు బర్డ్స్ వస్తాయి అన్నమాట. సో ఇవి మొక్కలు చాలా చిన్నవి కదా. సో బర్డ్స్ ఏంటంటే ఒక టూ ప్లాంట్స్ని అవి తినేసాయి. సో ట్వంటీ ఎయిటే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూస్తే ఇదైతే కొంచెం డల్గా అనిపిస్తుంది. సో ఇది పోయేలాగానే ఉంది. చూద్దాం ఎన్ని ఉంటాయో ఎన్ని పోతాయో. సో దానికోసం అనేసి నేను టూ సెట్స్ అయితే తెచ్చుకున్నాను అనమాట. సో ఇందులో కొన్ని మొక్కలు అయితే చాలా వీక్గా అయితే ఉన్నాయి, అంటే లీవ్స్ లేకుండా కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి ఒకటి. సో ఇదైతే అస్సలు లీఫే లేదనమాట దీనికి. సో టూ త్రీ మొక్కలు అయితే అలా ఉన్నాయి. ఎందుకంటే అవి మనకి ట్రాన్స్పోర్టేషన్లో వస్తాయి కదండి. సో అలా వచ్చినప్పుడు మేబీ విరిగిపోవడం అలా జరిగి ఉండొచ్చు. సో అందరికీ అన్ని కలర్స్ రావాలి కాబట్టి వాళ్ళు ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు మనకి ఇలాంటివి వస్తూ ఉంటాయి. అవేం పెద్ద ప్రాబ్లం కాదనమాట.
సో చూద్దాము ఎన్ని మొక్కలు అయితే ఈసారి ఉంచుకోవాలి. ఇలా ఈసారి సమ్మర్లో అయితే ఈ మొక్కలు అయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలనుకుంటున్నాను అనమాట. లాస్ట్ టైం ఏమైపోయిందంటే నేను వర్క్షాప్కి వెళ్ళాను స్కూల్ పైన. సో వర్క్షాప్ అనేది కడపలో ఉండే అనమాట. సో టెన్ డేస్ నేను ఊర్లోనే లేను. సో నేను ఉన్నాను కాబట్టి పిల్లలు కూడా ఊరికి వెళ్ళిపోయారు. సో మొక్కలకి వాటరింగ్ లేక చనిపోయాయి అనమాట. చాలా వరకు మొక్కలు చనిపోయాయి, కొన్ని మాత్రమే సర్వైవ్ అయ్యాయి. ఏవైతే కొంచెం స్ట్రాంగ్గా అయితే ఉంటాయో అవి మాత్రమే ఉన్నాయన్నమాట. చిన్న చిన్న మొక్కలన్నీ కూడాను చనిపోయాయి. సో మళ్ళీ ఇప్పుడు రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మళ్ళీ మొక్కలు అనేసి మళ్ళీ అనేవి స్టార్ట్ చేశాను అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మొక్కలు చూస్తేనే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట మనకి. సో మొక్కలు లేకుండా అయితే ఉంటే మనకేదో డిప్రెషన్ అనేది ఉంటుంది నాకు వరకైతే. సో ఈ మొక్కలు చూస్తే రిలీఫ్ అనేది ఉంటుంది, స్ట్రెస్ బస్టర్ లాగా అనిపిస్తాయి అన్నమాట మొక్కలు. సో అందుకోసం అయితే మళ్ళీ ఈ మొక్కలు అనేవి అయితే మళ్ళీ నేను తెచ్చేసుకున్నాను. ఇదండి ఈరోజుటి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's diary YouTube channel. Thank you for watching.